ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర 27వ అధ్యాయం. తిరుమల తెప్పోత్సవం. ప్రతి ఏటా పాల్గొన పౌర్ణమి నాడు తిరుమలలోని స్వామివారి పుష్కరిణిలో వైభవంగా 5 రోజుల పాటు ఈ తిరుమల తెప్పోత్సవం జరుగుతుంది. మొదటి రోజు సీతారాములతో పాటు లక్ష్మణుడు కూడా పూజింపబడతాడు. రెండవ రోజు శ్రీకృష్ణుడు మరియు రుక్మిణి పూజింపబడతారు. చివరి 3 రోజులు పూజలు త్రయోదశితో మొదలై పౌర్ణమితో ముగుస్తాయి. ఈ 3 రోజుల్లో ఉత్సవ విగ్రహమైన మలయప్ప స్వామితో పాటు శ్రీదేవి, భూదేవి పూజింపబడతారు. ఈ ఉత్సవమూర్తులను అద్భుతంగా అలంకరించి పుష్కరిణిపై ఉన్న ప్రత్యేక తెప్పలపైన ఊరేగిస్తారు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలను చైత్రశుద్ధ త్రయోదశి నుంచి చైత్రశుద్ధ పౌర్ణమి వరకు 3 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుతారు. చైత్ర పౌర్ణమి గురువారంతో కలిసి రావటము మరీ పుణ్యప్రదమంటారు పెద్దలు. తిరుమల వసంతోత్సవాలు క్రీస్తు శకము 1360 నుంచి సంతరించుకున్నట్లుగా దేవస్థానం వారు చెప్తుంటారు. ఈ కార్యక్రమం కోసము శ్రీవారి ఆలయం వెనుక భాగంలో ఉన్న వసంత మండపాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దుతారు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో దేవేర్లతో కూడి సుగంధ ద్రవ్యాలతో వసంతాలాడుతూ ఉత్సాహంగా తిరుమంజనంలో పాల్గొనడానికి శ్రీదేవి భూదేవి సహితంగా మలయప్ప స్వామి సిద్ధమవుతారు. బంగారు శ్రీపీఠంలో బయలుదేరి ఆలయానికి ప్రదక్షిణంగా పురవీధుల్లో ఛత్ర చామర మర్యాదలతో వేద దివ్య ప్రబంధ పారాయణాలతో బాజా భజంత్రీల ఊరేగుతూ వసంత మండపానికి బయలుదేరతారు. మండపానికి వచ్చిన తర్వాత దేవేర్లతో కూడిన స్వామిని స్నానం చేయించి శుద్ధజలము, ఆవుపాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపుతో అభిషేకిస్తారు. ధూపదీప నివేదన, కర్పూర హారతులు జరుగుతాయి. చివరగా చందనాన్ని ముగ్గురికి అద్దుతారు. శ్రీతిలకాన్ని తీర్చిదిద్దుతారు. తులసీమాలల్ని అలంకరిస్తారు. కుంభహారతి, నక్షత్రహారతి సమర్పించిన తరువాత కలసంలోని మంత్రజలంతో బంగారు పళ్ళెంతో సహస్రధారాభిషేకం జరుగుతుంది. తర్వాత స్వామివారిని తుడిచి పట్టు వస్త్రాలు, సర్వాభరణాలతో, పుష్పహారాలతో అలంకరించి సాయంత్రం బయలుదేరి ఊరేగుతూ ఆలయానికి తిరిగి తీసుకువెళతారు. ఆ సహస్రధారాభిషేక తీర్థాన్ని భక్తులు పవిత్రులు కావాలనే భావంతో వారిపైన సంప్రోక్షిస్తారు. స్వామివారికి అద్దిన పసుపు చందనాన్ని ప్రసాదంగా పంచుతారు. మూడవ రోజు దేవేర్లతో కూడిన స్వామితో పాటు సీతారామ లక్ష్మణ హనుమంతులు, రుక్మిణి శ్రీకృష్ణులు కూడా వసంతోత్సవంలో పాల్గొంటారు. ముగ్గురిని ప్రత్యేక పీఠాలలో ఊరేగిస్తూ తీసుకొచ్చి ముగ్గురికి విడివిడిగా స్నానాలు, అభిషేక నైవేద్యాదులు సమర్పిస్తారు. త్రేతాయుగం నాటి రాముణ్ణి, ద్వాపరయుగం నాటి కృష్ణుణ్ణి నేనే అనే భావాన్ని వెంకటేశ్వర స్వామి ప్రకటిస్తున్నాడని చెప్తారు. ఈ భావాన్నే వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో మొదటి 2 శ్లోకాలు కౌసల్యాపుత్రుడైన రాముడిగాను, గోవిందుడు గరుడధ్వజుడుగాను, కౌసల్య సుప్రజ రామ ఉత్తిష్టోత్తష్ట గోవింద పుత్తిష్ట గరుడధ్వజ అనే మాటలు ధృవపరుస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 27వ అధ్యాయం సంపూర్ణం.